దయచేసి ముఖ్యమంత్రి గారు ఏం కాదండి, అంటే మీరు వరుసగా క్రమేపీ చేస్తున్నటువంటి, అంటే మీ జాతకం బాగాలేదా, లేకపోతే నాకు చెప్తే లక్ష్మీకాంత్ శర్మ ఉన్నాడు, లేకపోతే ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి చెప్తా నేను రిఫర్ చేస్తా, పోయి చూపించుకోర్రి. మీరు ఏది ముడితే అది మన్ను మశానం అవుతా ఉన్నది. మరి ఏం జరుగుతూ ఉన్నది రాష్ట్రంలో, ఏమవుతుంది? అటు మూసి పునరుజ్జీవనం అని అన్నాడు, కథం, టాటా బాయ్ బాయ్. దాని తర్వాత దానికి ముందలే అనుకుంటా హైడ్రా, కథం, దాంతో వ్యతిరేకత. రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత సప్పట్లు కొట్టి ఇట్లా వా రేవంత్ రెడ్డి ఇది చేసిండు, రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోకి ఇది జరిగింది అని చెప్పుకోదగ్గ గొప్ప పని ఏదన్నా ఉందా ఒకసారి చూపిరు మీరు. ఎందుకో మరి మీ జాతకం బాగాలేదా, లేకపోతే ఏంది మీ రాశులు కలుస్తలేవా, గ్రహాలు చక్కగా తిరుగుతలేవా, ఏం జరుగుతూ ఉంది? లేకపోతే ఇటువంటిదో ఉంగరం పెట్టుకోరు బాగుంటుంది కావచ్చు, కలిసి వస్తుందేమో. మరి మరి ఏం చందు పెట్టుకోమందామా? సో నేను ఏమంటున్నా అంటే డైమండ్లు పెట్టుకుంటే బాగా కలిసి వస్తారు, డైమండ్ పెట్టుకోండి. ఎందుకు అంటున్నా అంటే మీరు ఏది పట్టుకున్నా అంటే ఆ కలేజా సినిమా ఉంటుంది, ఆ సినిమాలో మహేష్ బాబు హీరోయిన్ గురించి చెప్తూ ఉంటాడు, మన్ను మసి బొగ్గు అని చెప్పేసి. ఏ చూడు రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి, ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఏ నిర్ణయమైనా కూడా, ఏ వర్కౌట్ అయినా కూడా అది ఫెయిల్ అవుతూ ఉంది. ఏం జరుగుతుంది అసలు? మంత్రులు సహకరించకనా, ఎమ్మెల్యేలు సహకరించకనా, మీకున్నటువంటి వ్యతిరేకతనా, ప్రజల్లో మీకున్నటువంటి ఆదరణనా, లేకపోతే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి కుట్రనా? ఏం జరుగుతుంది ముఖ్యమంత్రి గారు? అసలు అయోమయంగా ఉన్నది, ఏది లేదు, అన్నీ మీకు బార్డర్లో వస్తున్నారు, ఫెయిల్ అయిపోతున్నారు మీరు. అట్లీస్ట్ పాస్ మార్క్ కూడా పడతలేవు మీకు. ఏం జరుగుతున్నది అసలు? ఒకసారి ఆలోచన చేస్తే బాగుంటుంది. ఎందుకు అనంటే మీరు ఆ మూసి పునరుజ్జీవనం, హైడ్రా కాంచెలి ఇప్పుడు కులగలన దాకా సక్సెస్ కాలేకపోయారు. అసలు ఏం జరిగింది, ఎక్కడ లోపం జరుగుతూ ఉన్నది, ఎక్కడ మీరు సలహాదారులు ఎవరైతే ఉన్నారో నేను చెప్తున్నా, అంటే నాకున్నటువంటి అవగాహనతోటి నేను చెప్తున్నా, కొంతమంది విశ్లేషకులు చేసినటువంటి డిస్కషన్ల ఆధారంగా ఇప్పుడు మీ చుట్టూ ఉన్నటువంటి సలహాదారులు ఎవరన్నా ఉన్నతమైన వాళ్ళు, విద్యావంతులు, సౌమ్యులు, రాష్ట్రం పట్ల బాధ్యత కలిగిన వాళ్ళు, రాష్ట్రం పట్ల ప్రేమ కలిగిన వాళ్ళు, రాష్ట్రం పట్ల గౌరవం కలిగిన వాళ్ళు ఉన్నారా అండి? రాజకీయాలు చేద్దామని పదవుల కోసం ఆశించడం తప్పించి నేను చెప్పిన ఇతర లక్షణాలు ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. అండ్ అందులో మీరు ఫర్ the first time ఎమ్మెల్యేగా పనిచేసారు కావచ్చు, కానీ అడ్మినిస్ట్రేషన్లో మీరు for the first time, so మీకు అనుభవం కావాలి.
మీకు సలహాలు కావాలి. అటువంటి సలహాలు ఇచ్చే వ్యక్తులందరినీ కూడా మీరు ఎవరెవరినో పెట్టుకురు, అదే పెద్ద లోపం. సలహాలు ఇచ్చేటోడు సక్కనోడు అయి ఉండాలి మీకు. ఇక ఇదొకటి మాత్రం చెప్పగలుగుతా. ఏ వాళ్ళు ఎట్లా అన్నది చూసుకోండి, ఎవరిని పెట్టుకుంటే బాగుంటుంది అని అన్నది. ఎందుకు అనంటే అన్న అన్న బాగుందన్న, కులగనన్న సూపర్ అన్న సపోర్ట్లు కొట్టగానే మీ సంఘాలు గుద్దుకుంటారు కావచ్చు లోపల. బట్ ఈడ నిజంగా రియాలిటీ ఏంది అని అంటే ఫెయిల్ అయిపోతున్నారు ఈడ. అన్న సూపర్ అన్న హైడ్రా నాగార్జున గులగొట్టిన కేక తోపు తురుము అని అంటారు కావచ్చు నీ పక్కన ఉన్న వాళ్ళు. బట్ దాని తర్వాత మీరు పేదల ఇల్లు గులగొట్టారు, అప్పుడు ఒక్కొక్కరు తిడితే బూతులు తిడతా ఉంటే చెవుల లెక్కించి రక్తం కారుతుంది. హెడ్సెట్ పెట్టుకొని వింటారు ఒక్కసారి ఈ హైడ్రా బాధితులు మాట్లాడినటువంటి మాటలు చెవుల కంచి లిటరల్లీ చెప్తా ఉన్నా ఖచ్చితంగా బ్లీడింగ్ అవుతుంది మీకు. అన్ని బూతులు తిడతా ఉన్నారు రాష్ట్రంలో. సో దయచేసి నేను తెలంగాణ పౌరుడిగా చెప్తా ఉన్నా, ఒక జర్నలిస్ట్గా చెప్తా ఉన్నా, మీరు చేంజ్ చేయండి. మీ సలహాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చేంజ్ చేసుకోండి. మీరు వారు చెప్పి మీకు భజన పరులు ఉంటారు కొంతమంది. ప్రతి నాయకుని దగ్గర భజన పరులు కామన్. ఈవెందో సర్పంచ్ కాంచెల్లి ముఖ్యమంత్రి దాకా ఆయన చుట్టూ భజన బ్యాచ్ ఉంటుంది. ఆ బ్యాచ్ను పక్కన పెడితే what is reality అన్నది తెలుస్తుంది మీకు. అప్పుడు పాలన మీరు పారదర్శకంగా ప్రస్ఫుటంగా చేయగలుగుతారు. దయచేసి నేను చెప్తా ఉన్నా, దీన్ని ఫాలో కండి.